ఈ మధ్య కాలంలో సినీ ఇండస్ట్రీలో తారలు రీఎంట్రీ అనేది ట్రెండ్గా మారింది. ఇటీవల చాలా మంది అలనాటి నటులు వెండి తెరపై తమ సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభిస్తున్నారు. ఎన్నో ఏళ్లు ఇండస్ట్రీకి దూరంగా ఉన్న వాళ్ళు సైతం ఇప్పుడిప్పుడే సినిమాల్లో రీ ఎంట్రీ ఇచ్చి తమ టాలెంట్ను నిరూపించుకుంటున్నారు. ఈ క్రమంలోనే అటు సినిమాల్లోనే కాకుండా వెబ్ సిరీస్లో కూడా కీలక పాత్రలు పోషిస్తూ తమ సత్తా చాటుతున్నారు. తాజాగా మరో అందాల భామ ఇండస్ట్రీలో తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి తన సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించనుంది. ఎంతో అందంగా అలరించే ఈ ముద్దుగుమ్మ త్వరలో వెండి తెరపై సందడి చేయనుందనే వార్త వైరల్ కావడంతో ఆమె ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇంతకీ ఆమె ఎవరంటే, ఇండస్ట్రీలో చాలా సంవత్సరాల తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించబోతున్న ఈ బ్యూటీ అన్షు. ఈ పేరుతో తెలుగు ప్రేక్షకులకు పెద్దగా పరిచయం లేకపోవచ్చు, కానీ నాగార్జున నటించిన మన్మధుడు సినిమాలో హీరోయిన్ అంటే మాత్రం టక్కును గుర్తుపట్టేస్తారు. రెండు వేల రెండులో నాగార్జున నటించిన మన్మధుడు సినిమాలో హీరోయిన్ సోనాలి బింద్రేతో పాటు అన్షు కూడా నటించింది. ఈ సినిమాను విజయ్ భాస్కర్ దర్శకత్వం వహించగా త్రివిక్రమ్ కథా మాటలు అందించారు. ఇక టాలీవుడ్లో మన్మధుడు సినిమాతో ఎంట్రీ ఇచ్చిన అన్షు మొదటి సినిమాతో వరుస అవకాశాలు అందుకుంది. ఈ క్రమంలోనే రాఘవేంద్ర, మిస్సమ్మ వంటి సినిమాల్లో నటించి అలరించింది. కానీ ఆ సినిమాలేవి అన్షుకు పెద్దగా గుర్తింపు తీసుకురాలేదు. దీంతో అవకాశాల జోరు తగ్గడంతో అన్షు కూడా తెలుగు పరిశ్రమకు దూరం అయిపోయింది. అయితే అన్షు చేసిన రెండు సినిమాల్లోనూ సగం పాత్రలు చనిపోయినవే చేసింది. ఈ కారణం చేతని ఏమో తెలియదు కానీ అమ్మడు అంతగా ఆఫర్లను అందిపుచ్చుకోలేదు. దీంతో ఆమె లండన్కు వెళ్లిపోయింది. ఇక ఆమె పుట్టి పెరిగింది అంతా అక్కడే కావడంతో అక్కడే చదువు పూర్తి చేసుకుని బిజినెస్ మ్యాన్ సచిన్ సర్గార్ను పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయింది. ఇదిలా ఉంటే తాజాగా అన్షు దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత తెలుగు గడ్డపై అడుగుపెట్టినట్లు తెలుస్తోంది. అందుకు సంబంధించి ఇన్స్టాగ్రామ్లోని నిఖిల్ విజయేంద్ర సింహ అనే వ్యక్తి ఈ బ్యూటీ వీడియోను షేర్ చేస్తూ అందులో ఇరవై సంవత్సరాల తర్వాత మన్మధుడు హీరోయిన్ మహేశ్వరి గ్రాండ్ రిటర్న్ కోసం ఎదురు చూస్తున్నాం, మీరు ధైర్యంగా ఉండండి, మీ అందరి ప్రేమతో పాటు అదృష్టం కూడా కలిసి రావాలని కోరుకుంటున్నాను అని క్యాప్షన్ జోడించారు. దీంతో ఈ వీడియో క్షణాల్లో వైరల్ అయిపోయింది. ఇందులో అన్షుని చూసిన నెటిజన్స్ ఎంతలా మారిపోయిందంటూ కామెంట్లు పెడుతున్నారు.